ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలకు ఏపీ ప్రభుత్వం ఇల్లు పంపిణీకి ముహూర్తం ఖరారు చేసింది. ఇల్లు లేని వారి కోసం ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షలకు పైగా ఇల్లు నిర్మాణాలు చేపడుతున్న సంగతి మనకు తెలుసు. అయితే కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇల్లు నిర్మాణం జరుగుతుంది. అయితే ఈ ఐదు లక్షల ఇళ్ల పంపిణీపై ఏపీ ప్రభుత్వం అధికారులు కీలక ఆదేశాలు ఇచ్చారు. ఏపీ గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి ఇళ్ల నిర్మాణాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక సూచనలు చేశారు. ఉగాది నాటికి ఐదు లక్షల ఇళ్లలో గృహప్రవేశాలు చేపట్టేలా త్వరితగతిన నిర్మాణాలు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు నిర్మాణాలను వేగంగా పూర్తి చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ఉగాది నాటికి గృహప్రవేశాలు చేసేలా చర్యలు తీసుకోవాలని ఆయన మాట్లాడారు. ఇందుకోసం కావలసిన ఏర్పాట్లన్నీ వేగంగా చేయాలని కోరారు. అధికారులు కూడా తనిఖీ చేసే నాణ్యతతో త్వరితగతిన ఇల్లు నిర్మాణాలు పూర్తయ్యేలా చూడాలని ఆయన కోరారు. ఇక పేదలకు ఇల్లు నిర్మించి ఇచ్చే లేఅవుట్లలో మౌలిక సదుపాయాలు ఏర్పాట్లు చేయాలని, ఈ విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలను అనుగుణంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఇప్పటికే ఇల్లు నిర్మాణం పూర్తయిన ప్రాంతాలలో గృహప్రవేశాలు ఏర్పాట్లు చేయాలని మంత్రి పార్థసారథి అధికారులకు సూచించారు. అయితే త్వరలో అర్హుల జాబితా వెల్లడించే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికి ఉగాది నాటికి ఈ కార్యక్రమం సిద్ధమయ్యే అవకాశం ఉంది.